అన్నమలై తమిళనాడు రాజకీయాల్ని ప్రస్తుతం యువతను ఉర్రూతొలగిస్తున్న యువనేత అన్నామలై. ఆయన తమిళనాడు రాష్ట్రానికి బీజేపీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. గత సంవత్సరం ఆయన పాదయాత్ర ప్రారంభించారు. ఈ నెలాఖరులోగా ఆ పాదయాత్ర ముగింపు దశకు చేరుకోనుంది. ఏదైనా సరే పేద ప్రజల గురించి, నిరుద్యోగుల గురించి, మహిళల గురించి అనర్గళంగా ఉపన్యాసం ఇవ్వటం, అవినీతి మీద దండయాత్ర చేయటం ఆయన ఎంతో నేర్పరిగా చేస్తున్నారు. ఏదైనా సరే ప్రభుత్వ విధానాల్ని ఎండగట్టడంలో అన్నామలై ముందుంటున్నారు. ఏ సమస్య వచ్చినా సరే తాను నేనున్నాను అనే ఉద్దేశంతో ప్రజల దగ్గరికి చేరువవుతున్నారు. ఈ దిశగా తన రాజకీయ ప్రస్థానాన్ని ఆయన కొనసాగిస్తున్నారు. ఏదైనప్పటికీ ఉన్నత విద్యావంతుడైన అన్నామలై తమిళనాడులో బీజేపీకి ఒక కేంద్ర బిందువుగా, ఒక సారథిగా దొరికాడంటే ఆశ్చర్యం కాలక మానదు. ఏదైనప్పటికీ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తమిళనాడులో ఎక్కువ సీట్లు బీజేపీ కైవసం చేసుకోవాలని ప్రయత్నంలో బీజేపీ పెద్దలు సమాలోచన చేస్తున్నారు. ఇందుకు తోడుగా కలిసి వచ్చే పార్టీలని కలుపుకొని తమిళనాడులో బీజేపీ ఒక ప్రయోగం చేయాలని, అవినీతి రహిత సమాజాన్ని సృష్టించాలని, పేదలకి అందుబాటులో ఉండే నాయకుడిని పెంచాలనే ఉద్దేశంతో అన్నామలైని ఫోకస్ చేస్తుంది భారతీయ జనతా పార్టీ. చూద్దాం భవిష్యత్తులో ఎలా ఉంటుందేమో.